రోజు మిరుదొడ్డి మండలంకు 50 టన్నుల యూరియా రావడం జరిగింది. పిఎసిఎస్ మిరుదొడ్డి మరియు డిసిఎంఎస్ చెప్యాలకు మేము టోకెన్ల వారీగా రైతులందరూ కూడా యూరియా పంపిణీ చేయడం జరుగుతుంది. సో మేము ఇదే విధంగా నానో యూరియా కూడా మిరుదొడ్డి మండలంలో వాడకం పైన చాలా చాలా విధాలుగా ప్రతి గ్రామంలో కూడా అవగాహన కల్పిస్తున్నాం. నానో యూరియా కూడా చాలామంది రైతులు వాడుతున్నారు. దయచేసి యూరియాతో పాటు నానో యూరియా కూడా దీనికి ప్రత్యామ్నాయంగా వాడాలని రైతులందరినీ కోరుతున్నాం. నెక్స్ట్ రేపటి నుండి రెగ్యులర్గా యూరియా కూడా రావడం జరుగుతుంది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతులందరూ కూడా గమనించాల్సిందిగా వ్యవసాయ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. వరకు ఈ ఆగస్టు మంత్లో 280 మెట్రిక్ టన్నులు రావడం జరిగింది. ఇంకా కూడా నిన్ననే మేము ఆల్రెడీ 780 మెట్రిక్ టన్నులకు ఇండెంట్ ఇవ్వడం జరిగింది. ఈ మా జిల్లా అధికారులకు కూడా మేము ఈ సమాచారం అందించాము. రెగ్యులర్గా కూడా యూరియా రావడం జరుగుతుందని జిల్లా అధికారులు చెప్పడం జరిగింది.